Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
జై జై చిరంజీవి, జై చిరంజీవి.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఈరోజు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, కొణిదెల శివశంకర వరప్రసాద్ గారి యొక్క 22వ తారీఖు, ఆగస్టు 22వ తారీఖు ఏదైతే పుట్టినరోజు ఉందో ఆ సందర్భంగా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ నెట్టికంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో చేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర చిరంజీవి యువత ప్రెసిడెంట్ అయినటువంటి పి భవానీ రవికుమార్ గారు విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే జిల్లా నుంచి విచ్చేసినటువంటి సీనియర్లందరూ కూడాను ఈ సందర్భంగా మౌలి గారికి, జగదీష్ గారికి, చలపతి గారికి, ఇంకా చాలా మంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చిరంజీవి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సుఖశాంతులతో విరాజిల్లాలని చేసి చెప్పని కోరుకుంటున్నాము. ఆయన కుటుంబానికే కాదు, రాష్ట్రానికే కాదు, దేశానికే ఒక ఆదర్శమైనటువంటి ఒక వ్యక్తి చిరంజీవి గారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆయనకున్నటువంటి ఎన్నో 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 మంచి మంచి సినిమాలు తీయడం చాలా సంతోషము. ప్రతి ఒక్క సినిమాలో కూడాను ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా, ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి విధంగా చిరంజీవి గారి సినిమాలు తీయడం వల్లనే ఈ రోజు మాలాంటి వాళ్ళు ఆయన అంటే అభిమానిస్తూ ముందుకు వస్తున్నాము. మరి ఇలాగే ముందుకు పోతాము. ఆయన చెప్పినట్టు ప్రతి ఒక్క సేవా కార్యక్రమాల్లో ముందుకుండి చేస్తాము. దాంట్లో ఉదాహరణ ఒకటి ఏంటంటే, రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చెప్పడం ఏదైతే ఉందో అది నిజంగా మేమందరం కూడా చాలా ఇన్స్పైర్ అయ్యాము. చాలా మంది యువతులందరూ కూడాను, యువకులు కూడాను రక్తదానం చేస్తారు, ప్రాణదాతలు అయ్యారు. మరి ఇవన్నీ జరిగినాయని చెప్పంటే చిరంజీవి గారు ఇచ్చినటువంటి ఒక మాట, ఒక స్ఫూర్తితోనే ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఇలాగే చిరంజీవి గారు ప్రజలకి ఇంకా సేవా కార్యక్రమాలు చేయడానికి ఆ నెట్టికంటి ఆంజనేయ స్వామి గారు ఇంకా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పని ఈ రోజు గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, అలాగే చిరంజీవి గారి మెగా ఫ్యాన్స్ అందరూ కూడాను ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు హోమాలు చేయించడం జరిగింది, ప్రసాదాలు వితరణ చేయించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామని చెప్పంటే నిండు నూరేళ్లు మా చిరంజీవి గారు, మా అన్నయ్య గారు బాగా ఉండాలి, ఆయన కుటుంబం చల్లగా ఉండాలి అని చెప్పిన ఉద్దేశం చేతనే ఈ రోజు దేవస్థానం ముందర ఈ యొక్క మంచి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడాను అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. నమస్కారము. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
ఈ నెల 22వ తారీఖున పద్మవిభూషణ్ మెగాస్టార్ అన్నయ్య చిరంజీవి గారి జన్మదినం సందర్భంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఉదయం నుంచి అనేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అన్నయ్య మరో 100 వసంతాలు చల్లగా ఉండాలని, అన్నయ్య కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి అనేక పూజా కార్యక్రమాలు, హోమాలు కూడా జరగడం జరిగింది. సీనియర్ అభిమాని అయినటువంటి పూల రమణ అన్న ఆధ్వర్యంలో ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ జరిగాయి. అలాగే అన్న గుంతకల్లు చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారి మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు పూజా కార్యక్రమాలతో పాటు అనేక చోట అనేక సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా కసాపురం నుంచి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక అడ్వాన్స్ జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య. జై చిరంజీవ.